ఇప్పుడు పిల్లలు కొంతమంది ఉంటారు, ఉన్నట్టు ఓ దయ్యంలాగా అరిచేస్తుంటారు.
హుహు. అవునవునవును.
అసలు మా గుళ్ళో మన ఆంజనేయ స్వామి గుడి కదా, మన ఆంజనేయ స్వామి గుడిలో ఇట్లాంటివి చాలా చాలా మంది దగ్గర చూశాను నేను.
అవును. ఆంజనేయ స్వామి. ఓహ్!
ఒక యాంకర్ ఒకప్పుడు, ఇప్పుడు అమ్మాయి ఏం చేస్తుందో నాకు తెలియదు కానీ ఒకప్పుడు జెమినీ టీవీలో సమ్ ఏదో యాంకర్ అమ్మాయి అర్ధరాత్రి పూట నాకు నాకు ఫోన్ చేశాడు ఒక అబ్బాయి.
ఆ! హుహు. ఆహా!
అన్న అన్న ఇట్లా సంగతి ప్రాబ్లం అవుతుంది, అమ్మాయి ఏదో గొడవ చేస్తుంది, ఏదో దయ్యం లాగా ఉంది అంటే తీసుకురా అని చెప్పి రాత్రి పదకొండున్నర అప్పుడు తీసుకొని వస్తే ఆంజనేయ స్వామి గుడి మెట్లు ఎక్కుతుంటే ఎక్కటం అమ్మాయి, లోపలికి రావటం లేదు.
అమ్మో! ఆహా! ఓహ్!
లోపలికి బలవంతాన తీసుకొచ్చి కూర్చోబెడితే మన ఆంజనేయ స్వామి బయట అరుగు ఉంటుంది కదా నాన్న, అరుగు దగ్గర ఒక్క తనుదంతా అమ్మాయి పోయి మళ్ళీ బయటికి బయటికి వెళ్ళిపోయింది అమ్మాయి.
ఆ! ఓహ్!
ఆ అమ్మాయిని కంట్రోల్లో తీసుకురావడానికి దాదాపు గంట గంటన్నర టైం తీసుకుంది కరెక్ట్ టైం కంట్రోల్లో తీసుకురావడానికి.
అబ్బా!
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హుహు.
తర్వాత ఏంటంటే ఏమీ తెలియనట్టుగా ఏమైంది ఇక్కడ ఎందుకున్నాను ఈ టైంలో, ఈ టైంలో గుడి ఉంటుందా అని మాట్లాడింది అమ్మాయి. అంత అయిపోయిన తర్వాత.
అబ్బా!
సో ఇలాంటివన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ఇలాంటి చోటు నుంచి. అందుకని అసలు సింపుల్గా చెప్తానన్న, ఒక గది లో లోపలికి అంటే గాలి కూడా రావడానికి ఛాన్స్ లేకుండా లైట్లు మొత్తం ఆర్పేసి మనం మురుమరాలు అంటాం, తింటుంటాం మరమరాలు, బొంగు బేరాలు అంటారు కొంతమంది, అవునా?
హ్మ్. హ్మ్. అవును గురువుగారు. మరమరాలు కింద పడితే దయ్యాలొచ్చేస్తాయి అంటారు. మరి మరమరాల షాప్‌లో మరమరాలు తయారు చేసినప్పుడు కిందే పడతాయి కదా! అని డౌట్ నాకు.
షాప్ షాపు అంటే దాంట్లో ఇంకా మిగిలిన సామాగ్రి కూడా ఉంటాయి కదా, అదొకటే ఉండదు కదా.
<laughs> ఆ!
ఇక్కడ ఈ గదిలో ఖాళీ గదిలో అవి పడేసి మనం తలుపేసి లైట్లు ఆఫ్ చేసి వెళ్ళిపోతే వన్ వీక్ తర్వాత చూస్తే నెగిటివ్ ఆరా మొత్తం ఉంటుంది ఇంట్లో.
ఆ! దేవుడోయ్! అయ్య బాబోయ్! నిజమే అయితే.
మీకు సింపుల్ నాన్న, శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఏం చల్లుతారు నాన్న?
మరమరాలు. మరమరాలే జల్లాలి.
భూతబలే కదా మరి.
ఓకే.
కనెక్ట్ అయిందా?
కరెక్ట్.
సో వాటికి ఆహారం అది కాబట్టి ఆహారం ఎక్కడుంటే ఖాళీగా ఉంది, వాటికి కావాల్సిన చీకటి, ఎవరు లేనటువంటి ప్రదేశం, ఆహారం దొరికింది, వస్తాయా రావా తినడానికి?
బాబోయ్! వస్తాయి.
మరి అంతే ఇది కూడా.
నేను అసలు అనుకోలేదు గురుగారు. నిజంగా మరమరాలు పడేస్తే వస్తాయా? అలా ఏమి ఉండదు అని నిజంగా నేను కూడా అనుకున్నాను. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు.
ఇక్కడ దీని ఇది లింక్ లేకపోతే మనం శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు మరమరాలు ఎందుకు పడేస్తాను నాన్న మరి?
కరెక్టే. అవును.
అది భూత బలి కోసం పడేస్తాం. అది
ఓహ్! దేవుడా! అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము అన్నీ మనకే తెలుసు అనుకుంటాం. పక్కన వాళ్ళు చెప్పింది ట్రాష్, అంత సీన్ లేదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి జరిగేంత వరకు కూడా మనం ఎక్స్‌పీరియన్స్ అయ్యేంత వరకు అవి నమ్మం. వన్స్ ఎక్స్‌పీరియన్స్ అయితే అమ్మో అని చెప్పింది నిజమే కదా అని అయిన తర్వాత బాధపడేదానికంటే కూడా మీరు చెప్పినట్టు అవ్వక ముందరే మీరు చెప్పినట్టు ఫాలో అయితే గనక మంచిది.
జాగ్రత్త పడితే.